మనం ఆ!
ఉన్నారు అలా. హ్మ్.
నాకు చేసారమ్మా. అంటే నా ఫ్రెండ్స్‌లో ఉన్న వాళ్ళందరూ నాకు చేశారు ఫోన్స్. అన్న మీరు, నేను వైజాగ్‌లో ఉన్నాను. అంటే నిన్న వైజాగ్ వచ్చాను. ఏదో వర్షం ఇక్కడుంది. అంటే వైజాగ్ ఏదో పనుండి వచ్చాను. చాలా వర్షం ఉంది. అప్పుడు మీతో మాట్లాడలేకపోయాను నేను.
హ్మ్.
సో, వాళ్ళు నాకొచ్చిన కాల్స్‌లోని వాళ్ళు reaction I felt so happy. అంటే india లో ఆ యూనిటీ ఉంది. india లో మనకి ఆ స్ట్రెంగ్త్ ఉంది అది.
హ్మ్.
But everywhere is black sheeps అమ్మా. ఈ double mind, double tongue people ఎక్కడైనా ఉంటారు.
ఓకే.
అండ్ ఎవరైతే ఆపరేషన్ లీడ్ చేశారో ఆర్మీ నుంచి Colonel Qureshi,
హ్మ్. హ్మ్.
she is religiously Islamic family. And ఆవిడ భుజస్కంధాల మీద పెట్టి మోడీ గారు ఈ పని చేపించారు.
యెస్.
దీని నుంచి ప్రపంచానికి మనం ఏం చెప్పాలనుకుంటున్నాం అంటే, ఇక్కడ సో కాల్డ్ వాగే రెండు నాలుకలతో వాగే ఇడియట్స్ కూడా మనం ఏం చెప్పాలనుకుంటున్నాం అంటే,
హ్మ్.
దేశంలోని ఎప్పుడైనా దేశానికి ఇబ్బంది వచ్చినప్పుడు, ఇర్రెస్పెక్ట్ ఇది వేరే విషయాల్లో వచ్చినప్పుడు మీరు మీ ప్రార్థనలు చేసుకుంటారు, నేను నా పూజ చేసుకుంటాను. ఇంకొక ఆయన ఆయన చర్చికి వెళ్తాడు, వేరే ఆయన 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 బుద్ధిస్ట్ దీనికి వెళ్తాడు, వేరే ఆయన జైనిస్ట్ మందిర్కి వెళ్తాడు. అది వేరే విషయం. మన ప్రాక్టీస్ మనం చేసుకుంటాం ఇంట్లో.
హ్మ్. అవును. అవును.
ఈ రిలీజియస్ ఆస్పెక్ట్ అనేది అంటే నా అభిప్రాయం ప్రకారం అది ఇంట్లో మనం చేసుకునే ప్రాక్టీస్ అమ్మ. అది మన ప్యూర్లీ మన పర్సనల్ థింగ్ అది.
అవును సార్.
దానికి దేశంతో గానీ వ్యవస్థతో గానీ ముడిపెట్టకూడదు మనం.
హ్మ్.
ఒక దేశానికి ఇబ్బంది వచ్చినప్పుడు దేశం ఉంటేనే మనందరం బలంగా ఉంటాం. దేశంలో ఉన్న వ్యక్తులు మనం. కాబట్టి మన దేశం బలంగా ఉండాలి.
హ్మ్.
మన దేశాన్ని కాపాడుకునే బాధ్యత మన అందరి మీద ఉండాలి.
యెస్.
దేశం కోసం వచ్చినప్పుడు మనందరం ఒకటేనమ్మా. మనం ఇక్కడ హిందూ లేదు, ముస్లిం లేదు, క్రిస్టియన్ లేదు, బుద్ధిస్ట్ లేడు, ఇంకొకరు లేడు, ఇంకొకరు లేడు.
అంతే.
We are all Indians.
అంతే.
We should be like that.
హ్మ్. హ్మ్.
ఎవరైనా రెండు నాలుకలతో మాట్లాడితే వాళ్ళ నాలుకలు తెక్కొయ్యాలి, వాళ్ళ నాలుకలు తెక్కొయ్యాలి, వాళ్ళ దేశం నుంచి బహిష్కరించాలి.
యెస్.
అంతేగాని వాళ్ళకి అంటే దేశం మీద ఏమాత్రం ప్రేమ లేదు, వాళ్ళకి ఏమాత్రం దేశభక్తి లేదు.
హ్మ్. యెస్.
వాళ్ళు ఏదైతే ఈ మానవతావాదం అని మాట్లాడుతుంటారో అది
ఎగ్జాక్ట్లీ.
హ్మ్.
సారీ, అది మానవతావాదం కాదమ్మా, అది
ఆ! సార్ కూడా
కరెక్ట్, మీరు
మానవతావాదం.
చెప్తున్నారు.
చెప్పింది కరెక్ట్.
హ్మ్. మీరు చెప్పింది correct అంటున్నారు.
Yeah yeah thank you, thank you, thank you, thank you sir, thank you.
హ్మ్.
అది మానవతావాదం కాదమ్మా, అది మానవతావాదం కాదు, అది వాళ్ళకి మత పిచ్చి అది.
హ్మ్.
సో అది అంటే I'm not against of any religion. మన రిలీజన్ అనేది అదే చెప్తున్నాను కదమ్మా, మన మతం అనేది మన అభిమతం కావాలి.
హ్మ్.
మనం దాన్ని మనకు అది మన ప్యూర్లీ మన పర్సనల్ ప్రాక్టీస్ ఉండాలి. ఇప్పుడు నేనేదో ప్రాక్టీస్ చేసుకుంటానమ్మా, నేనేదో ప్రాక్టీస్ చేసుకుంటాను, దాంతో ఈ దేశానికి కానీ మీకు కానీ లేకపోతే నా ఫ్రెండ్స్కి కానీ ఏం సంబంధం ఉండకూడదు.
హ్మ్.
అది ప్యూర్లీ నా ప్రాక్టీస్. నేను దేశం కోసం వచ్చినప్పటికీ నేను భారతీయుణ్ణి, నేను సైనికుణ్ణి, నేను 100% మొన్న నేను మా ఎక్స్ సర్వీస్ మ్యాన్ గ్రూప్ లో కూడా రాసి ఇచ్చాను కూడా నేను.
యెస్.
ఇన్ కేసు ఇది ఫుల్ ప్లెజ్డ్ వార్ అయితే ఎక్స్ సర్వీస్ మ్యాన్ వెనక్కి పిలుస్తారని చెప్పారు మా కర్నల్, ఒక ఆయన సీనియర్ కర్నల్.
హ్మ్. యెస్.
చెప్తే సార్ నా పేరు కూడా పెట్టండి సార్ ఫస్ట్ లిస్ట్ లోనే, I want to go back and I want to give my best service to nation sir.
హ్మ్.
ఎందుకంటే మనం అంతా కార్గిల్ టైం నుంచి we are all there in Kargil time అనమాట. మేము 90s batch అనమాట. So we are all experience in Kargil war and all.
హ్మ్.
So నేను మా కర్నల్ సాబ్ కూడా చెప్పాను, అరే అలా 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 అలాగే చేద్దాం ఈశ్వర్, అలాగే మనందరూ ఒకవేళ పేర్లు అడిగితే మాత్రం నేను ఫస్ట్ లిస్ట్ లో నీ పేరు పంపిస్తాను అని చెప్పారు.
మీరు మళ్ళీ సిద్ధంగా ఉన్నారా sir?
Yeah! That's what అమ్మా. అది నేను అదే చెప్తున్నాను. నేను మొన్న కూడా ఒక ఎవరో అడిగితే చెప్పాను.
హ్మ్.
ఈ దేశం తాలూకా సార్వభౌమాధికారం కాపాడడం కోసం ఈశ్వర్ అనే ఒక సోల్జర్ తన ప్రాణాలు అర్పించాల్సొస్తే నేను 100 సార్లు అర్పించడానికి రెడీగా ఉన్నాను.
హ్మ్. Super.
100 సార్లైనా నేను చచ్చిపోవడానికి రెడీగా ఉన్నాను, నా దేశం తాలూకా సార్వభౌమత్వాన్ని కాపాడడం కోసం.
Super. Super sir.
నా జన్మకి ఇంక అంతకన్నా గొప్ప ఇంకేదైనా నా అంతకన్నా గొప్ప డెస్టినేషన్ ఏమి ఉండదమ్మా నా లైఫ్‌కి.
<chuckles>
ఇప్పుడు నేను ఎక్కడో
మాకు చాలా హ్యాపీగా ఉంది సార్. నిజంగా చాలా హ్యాపీగా ఉంది. ఎందుకంటే ఒక సోల్జర్ మీరు, సోల్జర్‌గా ఇప్పటికి కూడా, ఎందుకంటే సోల్జర్ అంటే ఖచ్చితంగా అభిమానం ఉంటది. అందరికి కూడా రెస్పెక్ట్ ఉంటది సార్. ఆ సోల్జర్‌గా మీరు రిటైర్డ్ అయినప్పటికీ కూడా ఇప్పుడు కూడా నా దేశం కోసం పోరాడడానికి నేను సిద్ధంగా ఉన్నానంటున్నారు. కానీ ఇలాంటి సమయంలో, వాస్తవంగా ఇలాంటి సమయంలో మన ఇండియాలో ఇలా నెగెటివ్ పోస్టులు చేస్తున్నారంటే చాలా షేమ్‌గా ఉందని చెప్పుకోవచ్చు సార్.
ఆబ్వియస్‌లీ అమ్మా. ఆబ్వియస్‌లీ చాలా బాధాకరమైన విషయం అమ్మా.
హ్మ్.
చాలా బాధాకరమైన విషయం. మన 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 తిండి తింటూ మన గాలి అంటే మన తిండి అంటే ఇది నా తిండి, మీ తిండి అని కాదు. ఈ దేశం తాలూకా తిండి. ఈ భరతమాత తిండి.
యెస్.
ఈ భూమి మీద పుట్టే అనాజ్ తింటూ, ఈ భూమి మీద వీచే గాలి, చెట్ల నుంచి వచ్చే ఆక్సిజన్ మనం పీల్చుకుంటూ, ఆ రెండే కదమ్మా మనకి ఎసెన్షియల్ కావాలి బ్రతకడానికి, హ్యూమన్ బాడీ సర్వైవల్‌కి.
యెస్. యెస్. అవును.
ఇప్పుడు మీరున్న నేనున్నాను, ఈశ్వర్ అనే మనిషి ఉన్నాడు. ఎక్కడున్నాడు అంటే ఈ బాక్స్‌లో కదా ఉన్నాడు. ఈ మిషన్‌లో కదా ఉన్నాడు.
Yes. Yes.
ఈ మెషిన్‌కి సర్వైవల్‌కి ఏం కావాలి? బేసిక్‌గా ఏం కావాలి?
Yes.
Basic feeding కావాలి.
Yes.
And oxygen కావాలి కదా! ఆ రెండు ఈ భూమే కదా నాకు ఇస్తుంది. కనీసం దాని మీద దానికైనా నాకు కృతజ్ఞత ఉండాలి కదా!
యెస్.
నేను మాట్లాడే ముందు ఉచ్చు నీచాలు ఆలోచించాలి కదా!
అవును.
నేను ఈ దేశం తాలూకా ఈ దేశానికి చెడు చేసే మాటలు నేను ఆడకూడదన్న కనీసం ఇంగిత జ్ఞానం ఉండొద్దా ఆ పోస్టులు పెట్టే వాళ్ళకి?
ఉండాలి. ఖచ్చితంగా. ఖచ్చితంగా సార్.
ఆ!
ఖచ్చితంగా ఉండాలి.
ఇప్పుడు మనం ఏ దేశంలో ఉంటున్నామో ఆ దేశాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత మనకుంది కదా!
అవును సార్.
మన దేశం ఉంటేనే కదమ్మా మనం ఉంటాం.
ఇంకా మీ నుంచి చాలా అవును సార్. ఇంకా మీ నుంచి చాలా తెలుసుకోవాలి. మళ్ళొకసారి విజయ్ గారితో మాట్లాడదాము. సార్, మీరు ఒక సైబర్ క్రైమ్ ఆఫీసర్‌గా కూడా మీరు బార్డర్‌లో ఎన్నో చవి చూసిన క్షణాలు కూడా
యాహ్! యాహ్!
ఆఫీసర్ కాదండి.
ఉన్నాయి.
సైబర్ క్రైమ్ ఆఫీసర్ కాదండి.
సారీ.
సైబర్ క్రైమ్ ఎక్స్‌పర్ట్ అండి.
సారీ. మీరక్కడ బార్డర్‌లో కూడా ఉండేసొచ్చారు.
ఆ! I'm
అందుకు ఇప్పుడు మళ్ళీ, ఎందుకంటే అక్కడ బార్డర్‌లో ఈ ఆపరేషన్ సింధూర్‌లో ప్రధాన పాత్ర పోషించింది ఇద్దరు మహిళలు.
yeah!
వాళ్ళు ప్రధాన పాత్ర పోషించి కూడా 9 ప్లేసెస్‌ని వాళ్ళు కరెక్ట్‌గా టార్గెట్ చేసి కూడా ఈ యుద్ధాన్ని సక్సెస్‌ఫుల్ చేశారని కూడా చెప్పుకోవచ్చు.
అవును.
ఈ విషయంలో మీరేం చెప్తారు సార్?
ఏముంది మేడం, they did దాన్ని ఎట్లా ఎక్స్‌ప్లెయిన్ చేయాలో కూడా తెలియట్లేదు. ఆ ఎక్స్‌పీరియన్స్ కానివ్వండి, అంటే ఆ ప్రౌడ్‌నెస్ మనం ఫీల్ అవ్వలేకపోతున్నాం అనమాట. యాస్ ఎ సోల్జర్‌గా అది అంతా కూడా వాళ్ళే చెప్పగలుగుతారనమాట.
యెస్. అవును.
How they felt అనేది.
హ్మ్.
మనమే ఉంది మేడం, మీకు తెలియదు మేడం ఎటువంటి పరిస్థితులు వాళ్ళు ఎదుర్కొంటారో. ఫుడ్ సరిగ్గా లేక ఇప్పుడు మాకు తెలిసిన, ఇప్పుడు నా రిలేటివ్ ఒకళ్ళు ఉన్నారు బోర్డర్ లో పోస్ట్ అయ్యి.
హ్మ్.
వాళ్ళు -54 డిగ్రీ సెంటిగ్రేడ్ లో ఏది సియాచిన్ గ్లేషియర్స్ దగ్గర వర్క్ చేస్తూ వాళ్ళు ఫుడ్ అండి, వాటర్ కూడా ఐస్ ఫామ్, మీరు యాపిల్ కానివ్వండి అన్ని రాయిలాగా అయిపోద్ది. ఇటువంటి కండిషన్స్ లో ఉంటారు వాళ్ళు. మన సేఫ్ గార్డ్ చేస్తా కంట్రీని. ఇట్లాంటి సన్నాసులు ఏమో వచ్చి పోస్టులు పెట్టి ఏది ఇప్పుడు యుద్ధం ఎందుకు చేశారు, వాళ్ళని ఎందుకు చంపుతున్నారు అని చెప్పి ఇలాంటి స్టేట్మెంట్లు ఇచ్చే వాళ్ళని తీసుకెళ్ళి, అదే ఇందాక సార్ చెప్పినట్టు నేనేమంటానంటే ఎంటైర్లీ డిఫరెంట్ మేడం.
యెస్. హ్మ్. హ్మ్.
నిజంగా ఎక్స్పీరియన్స్ అనేది ఇప్పుడు ఎవరైతే ఆర్మీ ఆఫీసర్ ఉన్నారో ఆయన్నే మీరు అడగండి.
ఈశ్వర్ గారు. హ్మ్.
ఎందుకంటే యా we are happy, ఎందుకంటే మేము చాలా సంతోషంగా ఉన్నాం.
హ్మ్.
ఇంకా ఇంకా కూడా బుద్ధి చెప్పాల్సిన అవసరం ఉంది. అదే పార్ట్ 2 కూడా ఉందని చెప్పి చెప్తున్నారు. ఇంకా పిక్చర్ బాకీ హై అని చెప్పి ఆల్రెడీ మా ఈ ఒక కర్నల్ చెప్పారు కదా. సో మెయిన్ గా సార్ చెప్పినట్టు సిటిజన్స్ అందరికీ ఒకటే లా కూడా వర్తించాలి. ఇప్పుడు ఈ యుద్ధం ఇక్కడితో ఆపకూడదు మేడం, ఇంకా చేయాల్సిన యుద్ధం చాలా ఉంది.
యెస్.
ఇప్పుడు బోర్డర్ లో చేస్తున్న యుద్ధం అయిపోయిన తర్వాత సిటిజన్స్ అమెండ్మెంట్ యాక్ట్ ఇమీడియట్ గా తీసుకొచ్చి ఎవరైతే యాంటీ నేషనల్స్ ఉన్నారో, వేరే కంట్రీస్ నుంచి ఇక్కడ వచ్చేసి ఇల్లీగల్ గా స్టే చేస్తున్నారు, గత 15 సంవత్సరాల కిందట 20 సంవత్సరాల కిందట నుంచి బంగ్లాదేశ్ నుంచి ఎవరు మైగ్రేట్ అయ్యి ఇండియాలో దొంగ ఆధార్ కార్డులు, వీసా, ఈ దొంగ ఓటర్ ఐడీలతో బతుకుతున్నారు.
అవును. అవును. హ్మ్. ఉన్నారు సార్.
ఎందుకంటే ఆరిజిన్స్ అన్ని తెలిసిపోతాయి మేడం. సిఏ దాన్ని ఇమీడియట్ గా ఇంప్లిమెంట్ చేయాల్సిన అవసరం ఉంది. సో ముందు వాళ్ళందరినీ తోలేసేయాలి.
హ్మ్.
ఎందుకంటే ఇలాంటి కమ్యూనల్ ఇష్యూస్ రాకుండా అందరూ you know peaceful గా బతకాలంటే ముందు సార్ అన్నట్టుగా ఈ అదవాళ్ళని ముందు ఇక్కడ నుంచి తోలేసేయాల్సిన అవసరం ఉంది.
యెస్. సార్ మొన్న మేము ఈ విషయం మీరు ఈ విషయం చెప్తున్నారు కాబట్టి ఒక మాట సార్.
ఎవరైతే ఇల్లీగల్ గా స్టే చేస్తారు.
మొన్న కూడా మేము పాత బస్తీకెళ్ళాం సార్. పాత బస్తీలో ఉన్న కొంతమంది కూడా ఎందుకంటే పాకిస్తానీలు ఉన్నారు. మేము ఇన్ని సంవత్సరాలు అయితుంది, అన్ని సంవత్సరాలు అయితుంది. మేము ఎట్లెళ్ళిపోతాం ఇప్పుడు, ఎళ్ళిపోమంటే మేము ఎళ్ళిపోము. మీరు ఏం చేసుకుంటారో చేసుకోండి అని మాట్లాడుతున్నారు. మరి ఇలాంటి వాళ్ళ పట్ల ఎలాంటి చర్యలు తీసుకోవాలంటారు సార్?
అదే అదే గవర్నమెంట్ కి తెలుసు ఏం చర్యలు తీసుకోవాలనేది madam.
మొండిగా మాట్లాడుతున్నారు.
First so uniform civil code ఉంది, అందరికీ ఒకటే రూల్.
హ్మ్.
నేను ఈ రూల్ నమ్ముతాను ఇలా నమ్ముతాను కాదు, ఎవరైనా సరే ఇండియాలో ఉంటే కనుక మన భారతీయ న్యాయ సంహిత ఏదైతే మన ఇండియన్ కాన్స్టిట్యూషన్ ఉందో దాని ప్రకారమే శిక్షలు పడేలా చేయాలి.
హ్మ్.
ఆ యూనిఫామ్ సివిల్ కోడ్ అనేది కూడా తీసుకురావాలి. ఏ రిలీజియన్ అయినా ఎనీ క్యాస్ట్ క్రీడ్ ఎవ్రీథింగ్ ఎవరైనా సరే ఒకటే లా అనేది ఉండాలి. అది కూడా బీజేపీ గవర్నమెంట్ తీసుకొస్తుందని నమ్ముతున్నాను నేను. అది వచ్చిన తర్వాత ఎలా బయటికి వెళ్ళరో కూడా వాళ్ళు చూసుకుంటారు.
వాళ్ళు చూసుకుంటారు సార్.
అదే యాంటీ నేషనల్.
ఈశ్వర్ గారు ఒక విషయం సార్ ఏంటంటే ఇప్పుడు ఈ operation sindoor సక్సెస్‌ఫుల్‌గా విజయవంతమైంది సార్. అక్కడ ప్రధాని చూసుకుంటే శాశ్వతంగా భారతదేశానికి దుఃఖాన్నే మిగులుస్తాను అని చెప్పేసి ఛాలెంజ్‌లు విసురుతున్నాడు. అంటే ఇక్కడున్న పాకిస్తాన్‌లను కూడా ఇప్పుడు మనం అక్కడికి పంపించే ప్రయత్నం చేస్తున్నాం కాబట్టి వాళ్ళు విచ్చలవిడిగా వెర్రితనంతో ఎక్కడైనా మళ్ళీ ఘోరాలకు తలపెట్టే ఛాయిస్ ఉంది అంటున్నారు. ఒకవేళ అలాంటి సిట్యుయేషన్ రాకముందే ఇక్కడ ఎలాంటి చర్యలు చేపట్టి ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలంటారు సార్?
యాహ్! అంటే ఇప్పుడు
ఇంకా మనం ఆపరేషన్ ఇప్పుడు
మాట్లాడండి సార్.
చెప్పండి సార్, చెప్పండి.
యా! ఇప్పుడు ఇదేదైతే ఆపరేషన్ చేసామో అది వాళ్ళు అంటే ఫస్ట్ ఏదైతే మనం హ్యూమన్ లాస్ అయింది, మన టూరిస్టుల్ని వాళ్ళు హిట్ చేశారో, ఆ వెంటనే వెళ్ళి మనం వాళ్ళ మీద స్ట్రైక్ చేస్తే అది ఓకే అయిపోను. బట్ మోడీ గారే కానీ లేదా ఇంటర్నేషనల్ మన డెలిగేట్సే కానీ చాలా టైం తీసుకొని చాలా డిప్లొమసీతో ప్లాన్డ్ గా వెయిట్ చేసి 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 కొట్టారు కదా. ఇది చాలా ఎక్కువ టెన్షన్ వాళ్ళు అంటే వాళ్ళకైన డ్యామేజ్ కంటే వాళ్ళ మెంటల్ స్ట్రామ్ ఎక్కువ ఫీల్ అయ్యారు. వాళ్ళు చాలా ఎక్కువ టెన్షన్ ఫీల్ అయింది మొత్తం whole Pakistan, whole all departments they got lot of tension అనమాట. ఆ టెన్షన్ తో భయంలో, చాలా భయం ఉన్నప్పుడు మనం గట్టిగానే కొట్టాము, కానీ ఇంకా వాళ్ళు తెలుసుకోలేకపోయారు, ఇంకా వాళ్ళు తేరుకోలేదు ఎంత గట్టి కొట్టాము మనం ఫస్ట్. అండ్ సెకండ్ థింగ్, బలహీనుడైనా
లెస్ ఎఫర్ట్స్, కొలాటరల్ డ్యామేజ్ ఎక్కువైంది.
ఎక్కువైంది. అయితే చాలా బలహీనుడైన ఏమంటాడంటే, మీరు ఒక దెబ్బ కొట్టి వెళ్ళిపోయిన తర్వాత కొట్టాడు కానీ నాకు పెద్దగా ఏం తగలలేదు, నేను తర్వాత ఇంకా గట్టిగా కొడతాను, నాకు టైం వస్తది, ఏదో ఏదో ఒక కామెంట్ పాస్ చేయడం అనేది
అదే ఒక పిల్లి గాంభీర్యం అంటారు.
యా, హ్యూమన్ సైకాలజీ కదా. ఇప్పుడు వాళ్ళు అదే చేస్తున్నారు ఇండైరెక్ట్లీ. నిన్న మొన్న వాళ్ళది foreign affairs minister, defence minister speech కూడా విన్నాను నేను. india ఎక్కడితో ఆపితే మేము కూడా ఆగిపోతాం అని చెప్తున్నాడు. అంటే వాళ్ళకి క్లియర్ గా తెలుసు india అనేది మహాసముద్రం. నేను ఒక చిన్న చిన్న బూంది లాంటి ఒక చుక్క లాంటి.
Hit TV app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.